Hi students and parents, welcome back to my channel. NIT admission schedule అయితే వచ్చేసింది. NIT already IIT students అయితే మరి ఈ వీక్లో అయితే లాస్ట్ వీక్ ఆఫ్ జూలైలో ప్రతి ఒక్కరు కూడా ఐఐటీస్కి వెళ్ళారు. ఆల్రెడీ కొంతమంది స్టూడెంట్స్ కూడా వెళ్ళారు. నాకు కూడా మరి ఫొటోస్ కానీ పిక్స్ కానీ వాళ్ళ యొక్క హ్యాపీ మూమెంట్స్ అయితే షేర్ చేయడం జరుగుతుంది. అందరికీ కంగ్రాచులేషన్ చెప్తున్నాను. మరి అది NITలో మరి క్లాసెస్ ఎప్పుడు, మరి కొంతమంది స్టూడెంట్స్ అవుతున్నారు. ఎన్ఐటి దీనికి సంబంధించిన అప్డేట్ ఎన్ఐటి క్యాలికట్ వాళ్ళు అయితే ఒక అప్డేట్ ఇచ్చారు. టెంటేటివ్ షెడ్యూల్ అమ్మ ఇది. Tentative schedule for physical reporting cum admission to the NIT. అంటే ఆల్మోస్ట్ ఆల్ అన్ని ఎన్ఐటీలు, అన్ని త్రిబుల్ ఐటీలు, అదేవిధంగా అన్ని జిఎఫ్టీలు కూడా ఇదే విధంగా ఫాలో అయిపోతాయి. ఎందుకంటే ఎన్ఐటి ప్లస్ సిస్టమ్ కదా. యాజ్ పర్ josaa గైడ్లైన్స్ వీళ్ళు ఎప్పటి నుంచి అయితే 20 నుంచి 24 మధ్యలో ఆ ప్రాంతంలో ఉంటుంది, 9 AM onwards. ఇంకా క్లారిటీ రాలేదు, ఎందుకంటే స్టూడెంట్స్ అనేవాళ్ళు csab కూడా అవ్వాలమ్మా. మనకి csab అవ్వాలి కదా. csab అయిన తర్వాత ఒక క్లారిటీ అయ్యి వచ్చే అవకాశం ఉంది. csab డేట్స్ ఉన్నాయి కదా. csab ఎప్పుడు ఇక్కడ ఇది ఉంది కదా, first time josaa round 6 obtained partial admission fee letter paying PAF కట్టాలి after 2025-6 participation special round got csab అవ్వాలి. మనకు csab ఎప్పుడైద్దంటే ఒకసారి అది కూడా చూసేద్దాం. csab అయిన తర్వాత మరి వీటిల్లో మరి ఓరియంటేషన్ అయితే స్టార్ట్ చేసే అవకాశం. ఇది సీశాబ్కి సంబంధించిన షెడ్యూల్ అమ్మ. csab మనకి ఎప్పుడు 30వ తారీఖు నుంచి స్టార్ట్ అవుతుంది. 30వ తారీఖు నుంచి రిజిస్ట్రేషన్ స్టార్ట్ అవుతుంది. డిస్ప్లే ఆఫ్ మాక్ 3వ తారీఖున మాక్ వచ్చేస్తుంది. Registration, payment and document upload 3వ తారీఖున అయితే మాక్ వస్తుంది. 3వ తారీఖు మరి సండేనే వచ్చేస్తుంది, next Sunday. Resolution of payment issues of candidate who have made, ఇవి 4వ తారీఖు. మనకి excise display of csab first round 9వ తారీఖు వస్తున్నాం, గుర్తుపెట్టుకోండి. 9th మీ క్యాలెండర్ని నోట్ డౌన్ చేసుకోండి. 9thని మనకి 9వ తారీఖుని వచ్చేస్తుంది. విల్లింగ్నెస్ అనేది ఇక్కడ మీరు ఫ్రీజ్ చేయాలా, స్లైడా, ఫ్లోటా, సరెండరా. ఈ విల్లింగ్నెస్ 9వ తారీఖు నుంచి 12వ తారీఖు మధ్య ఏదో ఒకటి చెప్పాలి వాళ్ళకి. చెప్పిన తర్వాత ఇది ఫస్ట్ రౌండ్కి సంబంధించిన ఫస్ట్ రౌండ్ అనేది మనకు 13వ తారీఖుతో ఎండ్ అయిపోద్ది, 9th 13వ తారీఖు. డిస్ప్లే ఆఫ్ రౌండ్ 2 తొందరగా ఫాస్ట్ ఎంఎస్ స్పీడ్గా వెళ్ళిపోతుంది. ఇది పినాకిని ఎక్స్ప్రెస్ లాగా. మరి 14th August second round వస్తుంది. 14th August second round నుంచి మనము 3rd 18th వరకు అయితే జరుగుతుంది సెకండ్ రౌండ్. థర్డ్ రౌండ్ వచ్చేసి 22ndని మీకు క్లియర్ అయిపోతుందమ్మా. 22ndని క్లియర్ అవుతుంది. Physical reporting of at allotted institute at csab special balance fee payment by candidate 22, 20, 23 ఈ ప్రాంతంలో మీకు NITలో కానీ త్రిబుల్ ఐటీలో, త్రిబుల్ IT, NIT, మీకు క్లాసెస్ ఉండే అవకాశం ఉంది. జిఎఫ్టిఐ అందరికి కూడా 20, 23 ఈ ప్రాంతంలో అందరికీ రిపోర్టింగ్ అంటే ఫిజికల్గా కాలేజీలో రిపోర్ట్ అయ్యి జాయిన్ అయ్యే అవకాశం అయితే ఉంది. ఆల్రెడీ వీళ్ళు కూడా ఏంటంటే మీరు 20th to మరి 20, 21, 20, 24 ఈ ప్రాంతంలో మీకు వచ్చే అవకాశం ఉంది. వచ్చేసి ఓరియంటేషన్ క్లాస్ ఇదే అనుకోండి. ప్రతి ఒక్కరు కూడా మెంటల్గా ప్రిపేర్ అయిపోండి. ఎందుకంటే csab అయిన తర్వాత మాత్రమే NITలో కానీ త్రిబుల్ ITలో కానీ జిఎఫ్టీలో కానీ ఓరియంటేషన్ క్లాసెస్ స్టార్ట్ చేసే అవకాశం అయితే ఉంది. అదే డేట్స్ని వీళ్ళు ఇచ్చారమ్మా. 3వ తారీఖు 3 జూలైనా ఇచ్చేసారు. ఇది సంబంధించిన ఫిజికల్ రిపోర్టింగ్ అట్ ఇన్స్టిట్యూట్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఎన్ఐటి, మనకు ఆల్రెడీ 32 NITలు ఉండి, 47 జిఎఫ్టీలు ఉండి, 32 మళ్ళీ 26 త్రిబుల్ IT, అన్ని డేటా చూపించలేము కాబట్టి physical reporting almost all computer science, electronics and communication, electrical, civil engineering, mechanical engineering all అందరికీ online process, institute management online కూడా కొన్ని మీరు వెబ్సైట్ను ఫ్రీక్వెంట్గా మీకు అలాటెడ్ అయిన కాలేజ్ వెబ్సైట్ ఫ్రీక్వెంట్గా చెక్ చేసుకోండి ప్రతి ఒక్కరు కూడా. ఈ డాక్యుమెంట్స్ అయితే కావాలమ్మా. మరి provisional admission letter, 10th class certificate, income certificate ఇవన్నీ కావాలి. తర్వాత ఇన్కమ్ సర్టిఫికెట్, తర్వాత mark sheet, relevant passport of candidates, Indian national school leaving TC, TCM, transfer certificate, OCI, character certificate ఇవన్నీ, EWS certificate, SC ST caste certificate ఇవన్నీ కావాలి. మరి కావాల్సిన సర్టిఫికెట్స్ ఏంది, తీసుకువెళ్ళాల్సింది ఇది. మరి ఫీజు పేమెంట్ కూడా ఈ విధంగా ఉంది. అంటే ఒక్కొక్క ఇన్స్టిట్యూట్కి ఒక్కో రకంగా ఫీజెస్ అయితే పే చేయాలి. అక్కడికి వెళ్ళిన తర్వాత పే చేయాలి. ఇప్పుడు పిఏఎఫ్ పే చేస్తారు కదా మీరు, పిఏఎఫ్ ఇక్కడ ఆన్లైన్లో ఇప్పుడు పే చేస్తారు, ఆన్లైన్లో పిఏఎఫ్ పే చేస్తారు. కానీ ఇక్కడ హాస్టల్ అకామిడేషన్, అడ్మిషను అది ఒక ఇన్స్టిట్యూట్కి ఇన్స్టిట్యూట్కి డిఫరెంట్గా ఉంటుంది. హాస్టల్ అడ్మిషన్ ప్రాసెసింగ్ ఫీజు 500 అంట. ఎమ్యూనిటీస్ ఒకసారి మెంటల్గా మెస్ హాస్టల్కి, మెస్ కమ్ హాస్టల్ అదర్ స్టూడెంట్స్కి 13,000, కేరళ స్టూడెంట్స్కి 13,000, కేరళ వాళ్ళకి కొంచెం తక్కువేమో మనకు తెలియదు. అదర్ స్టూడెంట్స్కి 50,000 రూపాయలు అయితే ఛార్జ్ చేస్తున్నారు. ఇక్కడ అదర్ స్టూడెంట్కి 25 రూపాయలు మెస్ అడ్వాన్స్ 25,000 రూపాయలు అయితే తీసుకుంటున్నారు మెస్. అన్నిటికి కలిపి సంవత్సరానికి 75,500 రూపాయలు అవుతుంది. ఇది ఇక్కడ ట్యూషన్ ఫీజు ఇక్కడ ఆల్రెడీ ఉంటుంది కదా మీకు. Tuition fee, institute semester fee వచ్చి total institute fee for first semester including first semester tuition fee 1,42,000. ఇవన్నీ ఉంటాయమ్మ. ఇవన్నీ మీరు ఇన్స్టిట్యూట్కి వెళ్ళిన తర్వాత ఇక్కడ ఇది ఇన్స్టిట్యూట్కి వెళ్ళి ఇది ఆన్లైన్లో కూడా పే చేయొచ్చు. ఆన్లైన్లో కూడా పే చేసే అవకాశం ఉంది. యూఆర్ఎల్ ఇన్స్టిట్యూట్కి వెళ్ళేసి మీరు పిఐఎఫ్ కట్టేసి అక్కడ పే చేసేయండి. NIT మరి ఇది స్టూడెంట్స్. మరి NIT వాళ్ళకి కూడా ఓరియంటేషన్ డేట్స్ అయితే వచ్చేసినాయి స్టూడెంట్స్. మరి ఎంత కట్టాలా, మెస్ ఫీజు ఎంత? ఆల్ the best student. ప్రతి ఒక్కరికి కంగ్రాచులేషన్ చెప్తున్నాను. ప్రతి NITలో స్టూడెంట్స్, మరి త్రిబుల్ ITలు, GFT వాళ్ళకి all the best student. Thank you, bye.